హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I am Anu, welcome back to our channel. నేనైతే ఉగాది రోజు కోసం అనేసి ఒక బ్లౌజ్ అయితే స్టిచ్ చేసుకుంటున్నాను. అంతకుముందు అయితే ఎప్పటికప్పుడు స్టిచ్ చేసుకునేదాన్నండి. ఇప్పుడు ఏదైనా అవసరం వస్తే ఒక రెండు రోజుల ముందు తీసుకొని ఒక్క బ్లౌజ్ స్టిచ్ చేయడానికి అయితే ప్రజెంట్ నాకు ఒక one two or three days అయితే పడుతుంది. పిల్లలతో అంత కుదరడం లేదనమాట. ఒకరోజు కటింగ్ చేసుకోవడం, ఒకరోజు అన్నీ అటాచ్ చేసుకోవడం, మళ్ళీ మిగతా ఇంకొక రోజు జాయిన్ చేసుకోవడం, అలాగా రెండు రోజులు లేకపోతే మూడు రోజులు అన్న పడుతుంది. కానీ ఒక రోజులో అయితే ఫినిష్ చేస్తుందే లేదు. నార్మల్గా కొన్ని రోజుల క్రితం యూట్యూబ్ చూస్తుంటే ఒక చిన్న షార్ట్ వీడియో అయితే చూశాను అనమాట, టైలరింగ్ సంబంధించింది. నార్మల్గా నేను ఎప్పుడైనా వీడియోస్ చూస్తే ఒకవేళ నచ్చినా నచ్చకపోయినా, అంటే నచ్చితే ఖచ్చితంగా లైక్ చేస్తాను, ఏదైనా బాగా అనిపిస్తే మంచిగా కమెంట్ చేస్తాను నేను కూడా. ఎందుకంటే మనం ఇచ్చే లైక్స్ కమెంట్స్కి ఒక యూట్యూబ్లో వీడియోస్ పెట్టే వాళ్ళకైతే చాలా హ్యాపీనెస్ ఇస్తాయండి నిజంగా. నిజ నేనైతే మన ఛానల్కి వ్యూస్ వస్తూనే రాంది అదైతే గమనించను, కానీ కమెంట్స్ని చూసి అయితే నేను చాలా మురిసిపోతాను. నాకైతే చాలా వరకు అయితే ఎవరు ఇంతవరకు మరీ హర్ట్ చేసే రకంగా అయితే కమెంట్స్ పెట్టలేదండి. చాలా మంచి కమెంట్స్ అయితే వస్తుంటాయి, అలాగే చూస్తుంటాను అనమాట. కానీ ఎవరిదన్నా కొంచెం నాకు మంచిగా అనిపించకపోయినా తిరిగి డిస్లైక్ చేయడం కానీ నెగిటివ్ కమెంట్స్ కానీ అలా పెట్టడం పెట్టేదాన్ని కాదు. అలాంటిది నాకే ఒక చూశాను అనమాట, ఒక షార్ట్ వీడియో చూస్తే అనిపించింది. వాళ్ళు ఏం చెప్తున్నారంటే మామూలుగా మనం బ్యాక్ పార్ట్ కట్ చేస్తాము, ఆ తర్వాత ఫ్రంట్ పార్ట్ కట్ చేయడం కోసం క్లాత్ మీద మన బ్యాక్ పార్ట్ను వేసేసి ఒక టూ ఇంచెస్ ఫోల్డ్ చేసి కానీ, లేకపోతే మొత్తం డ్రా చేశాక ఒక టూ ఇంచెస్ మైనస్ చేసి కానీ మనం ఫ్రంట్ పార్ట్కి ఏవైతే డాట్స్ పెట్టుకోవడం కానీ మెజరింగ్ మెజర్మెంట్స్ అవన్నీ చూసుకుంటాం కదా, అలా అయితే చేస్తాము. మామూలుగా చాలా మన తెలుగులోనే చాలా పెద్ద పెద్ద ఛానల్స్ కూడా ఉన్నాయి కదా టైలరింగ్ సంబంధించినవి, వాళ్ళు కూడా అలాంటి కొంచెం అటు ఇటుగా అదే మెథడ్లో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క మెథడ్లో, కొంతమంది ఏంటంటే వేసాక డ్రా చేసి టూ ఇంచెస్ మైనస్ చేస్తారు అదే ఫ్రంట్ పార్ట్కి సంబంధించి, లేకపోతే కొంతమంది front part two inches fold చేసి ఆ తర్వాత డ్రా చేసుకుంటారు. ఇలా అయితే కొన్ని మెథడ్స్ అయితే చెప్తారు. ఎవరు చెప్పినా సరే అలా టూ ఇంచెస్ మైనస్ చేసి పెట్టుకున్న డ్రా చేసినా కానీ తర్వాత ఏం చేస్తారు, షోల్డర్ దగ్గర నుంచి చెస్ట్ వరకు ఆ ఫ్రంట్ లెంత్ ఉంటుంది కదా అది కొలుచుకొని బ్లౌజ్ సైజుని బట్టి మెజర్మెంట్ అయితే పెడతారు. కానీ నేను చూసిన వాళ్ళు ఏం చెప్తున్నారు తెలుసా, అది అసలు కరెక్ట్ కాదు, అది అసలు రాంగ్, అది అలా పె ఆ పద్ధతిలో పెడితే మీ బ్లౌజ్ అంతా మీది పాడైపోయినట్లే అలా చెప్తున్నారు అనమాట. నాకు ఎందుకు అది మంచిగా అనిపించలేదు. నేను ఏది అంతగా పట్టుకోను అనమాట, ఎవరికి వచ్చిందో వాళ్ళు చూపిస్తారు, అది మనకు నచ్చితే తీసుకోవాలి, నచ్చకపోతే సైలెంట్ అయిపోవాలి. యూట్యూబ్ ఏం బలవంతం చేయదు కదా మీరు ఈ వీడియో చూడండి అన్నట్లుగా అనిపిస్తుంది. కానీ కానీ నాకు ఫస్ట్ టైం ఆ పాయింట్ అయితే మంచిగా అనిపించలేదండి. వాళ్ళది బాగుంది అని చెప్పుకోవడానికి వేరే వాళ్ళది బాగాలేదు అని చెప్పకూడదు కదా, ఇలా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి అని చెప్తే బెటర్ అనమాట. అసలు నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే, నేను చాలా వరకు ఏమన్నా వర్క్ గురించి చెప్పేటప్పుడు చాలా వరకు కొంచెం మోటివేట్ చేస్తూనే చెప్తాను. అంటే ఎవరైనా కొంచెం ఈజీ దాని మీద ఇంట్రెస్ట్ కలిగేలాగా అలాగా చేసుకోవాలనే చెప్తాను అనమాట. ఎందుకంటే ప్రతి పని కష్టమే ఉంటుంది, మనం ఏది నేర్చుకోవాలన్నా సరే కష్టంగానే ఉంటుంది. అది బేకింగ్ కానీ, టైలరింగ్ కానీ, పెయింటింగ్ కానీ, ఇంకే వర్క్స్ అయినా సరే కష్టమే ఉంటాయి, ఈజీగా అయితే ఏ వర్క్ రాదు. కొంతమంది ఏంటంటే ఏ వర్క్ అయినా స్పీడ్గా పట్టేస్తారు, వెంటనే నేర్చుకుంటారు. కొంతమంది ఎన్నిసార్లు చెప్పినా చాలా అయితే వాళ్ళకి టైం పడుతుంది నేర్చుకోవడానికి. అలాంటప్పుడు కొంత కొంతమంది ఏంటంటే మోటివేట్ అంటే ఎవరన్నా చూసి కానీ, అయ్యో వాళ్ళు చేస్తున్నారు మనం ఎందుకు చేయలేము, వాళ్ళు అంత బాగా చేస్తున్నారు మనం ఎందుకు చేయలేము అని ఆ ఇదితో అయితే మనం నేర్చుకుంటారు. అలాంటి వాళ్ళకి చాలా అయితే ఎంకరేజ్మెంట్ అయితే కావాలంటుంది. మనం ఒకరిని motivate చేయకపోయినా పర్లేదు కానీ మీరు ఎలా చేస్తే ఇలా అవ్వదమ్మా అని చెప్తే వాళ్ళు ఇంకా దాని మీద ఇంట్రెస్ట్ చూపించారనమాట. ఇది కష్టం అనుకుంటలే ఇంకే మన వల్ల ఎక్కడ అయిద్ది అనేసి డౌన్ అయిపోతారనమాట. అందుకని మనకు సాధ్యమైనంత వరకు మామూలుగా ఇక్కడ వీడియోస్ అనో లేకపోతే ఇంక ఈ వర్క్ అనో కాదండి, బయట అయినా సరే వేరే వాళ్ళది బాగాలేదు అనడం కన్నా కూడా మనది ఒకసారి ట్రై చేసి చూడండి, మన దాంట్లో బాగా వస్తుంది, ఒకసారి ట్రై చేసి చూడండి అని చెప్పడం బెటర్ అనమాట. ఒకసారి నాకే డౌట్ వచ్చిందనమాట, అవునా మిస్టేక్స్ ఏమైనా చేస్తున్నామా అనేసి. కానీ ఫిట్టింగ్ అదంతా బాగా కుదురుతుంది, చెస్ట్ పార్ట్ డౌన్ అయినట్టు కానీ లేకపోతే ఎక్కడైనా ఇలాగ ఎక్కువ ఫోల్డింగ్స్ వచ్చి కానీ అలా ఏం లేదు కదా, నీట్గానే సెట్ అవుతుంది కదా అనిపిస్తుంది కదా. ఇలాంటివి ఏవి పట్టించుకోమాకండి. ఒకవేళ అదే కరెక్ట్ అయ్యి ఉంటే పెద్ద పెద్ద ఛానల్స్ వాళ్ళంతా కూడా అలాగే స్టిచ్ చేస్తారు కదా, అప్పుడు వాళ్ళని చూసి ఎంతోమంది చేసుంటారు కదా. అలా కుదరకపోతే చాలామంది చెప్తారు కదా ఇలా చేస్తే రావడం లేదు అనేసి. ఎవరైనా నేర్చుకోవాలి అని అనుకుంటే భయపడమాకండి, శుభ్రంగా నేర్చుకోండి. అసలు టైలరింగ్ రాని వాళ్ళు కూడా ప్యాటర్న్స్ తెచ్చుకొని కట్ చేసుకొని వేసుకోవడం, లేకపోతే అందాజాగా కట్ చేసి వేసుకుంటాం కదా. ఇప్పుడు మనం కొంతమంది టేప్స్ అవన్నీ చూసుకొని మెజర్మెంట్స్ చూసుకొని కట్ చేసుకుంటాం కదా. కొంతమంది అంటే అంటే వీడియోస్ చూసి లేకపోతే ఎక్కడైనా స్టిచ్ చేయడం అలా చూసి అలాగా చాలా టాలెంట్గా అందాజాగా కూడా కట్ చేసుకునే వాళ్ళు ఉంటారు. అస్సలు భయపడద్దని, మీరు ఇలాంటివి చూసి పట్టించుకోని అలా ఇలా చేస్తేనే కరెక్ట్ అలా చేస్తేనే కరెక్ట్ అని ఏమీ ఉండదు. నాలుగైదు సార్లు పేపర్ కటింగ్స్ చేసుకోండి, ఒకటికి రెండు సార్లు ప్లెయిన్వి క్లాతులు ఉంటాయి కదా అవి తీసుకొని ట్రై చేయండి. ఎక్కడ మిస్టేక్ వస్తుందో మన బ్లౌజ్ మనం కుట్టుకుంటేనే మనకు అర్థమవుతుంది, మనం వేసుకుంటాం కదా మనకు తెలుస్తుంది ఎక్కడ మిస్టేక్ అవుతుంది, ఎక్కడైనా టైట్గా పట్టేసినట్టు కానీ మరీ ఫోల్డింగ్స్ వచ్చినట్టు కానీ చెస్ట్ పార్ట్ డౌన్ అయినట్లు కానీ బ్యాక్ నెక్ ఉంటుంది కదా అదైనా షేప్ షేప్ అవుట్ అయిపోవడం కానీ ఇవన్నీ మన బ్లౌజ్ మనం ఒకసారి స్టిచ్ చేసుకుంటే మనకు తెలుస్తుంది. నెక్స్ట్ టైం ఆ మిస్టేక్ అనేది రిపీట్ చేయకుండా ఉండొచ్చు. మిస్టేక్స్ అనేవి ఎంత పెద్ద ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకు కూడా అవుతాయండి. ఆ దాంట్లో అసలుకి మిస్టేక్స్ చేయని వాళ్ళంటే ఉండరు. నేను స్టిచ్చింగ్ నేర్చుకున్నప్పుడు ఫస్ట్ బ్లౌజ్ అయితే సూపర్ కుట్టాను, రెండోది కూడా చాలా బాగా కుట్టాను, మూడోది అయితే పోయింది. రీసెంట్గా కూడా మా ఇక్కడ మా ఫ్రెండ్ది ఒకటి తీసుకొని బ్లౌజ్ స్టిచ్ చేశాను, అది పాడైంది. నేను చెప్తున్నాను కదా నేనేం దాచిపెట్టుకోనండి, నేను సూపర్ కుడతానని నేను చెప్పను. మరి అది ఎక్కడ మిస్టేక్స్ చేశానో కానీ చేసుంటాను ఎక్కడో చోట. కొంచెం షోల్డర్ దగ్గర అలాగా తనకి ఇబ్బంది అయితే అయ్యింది. అది ఎవరికైనా ఇబ్బందులు అనేది అదే మిస్టేక్స్ అనేవి జరుగుతుంటాయి, జరిగిన చోటే ఆగిపోకుండా మళ్ళీ మనం అయితే కంటిన్యూ చేయాలి. నెక్స్ట్ టైం రిపీట్ అవ్వకుండా కొంచెం జాగ్రత్త పడాలి. అలాగే నేను ఈ బ్లౌజ్కి అయితే థ్రెడ్ పైపింగ్ వేసుకున్నాను. మాకు థ్రెడ్ పైపింగ్ నేర్పించినప్పుడు నార్మల్గా మనం క్లాత్ తీసుకొని థ్రెడ్ పెట్టి కుట్టి ఆ తర్వాత బ్లౌజ్కి అటాచ్ చేసుకుంటాం కదా, అలా అయితే నేర్పించారు. ఇలాగా బ్లౌజ్కి ఒకేసారి ఫిట్టింగ్ చే అదే థ్రెడ్ పైపింగ్ వేయడం అనేది చూపించలేదనమాట. అది కూడా నేను వీడియోస్లో చూసే నేర్చుకున్నాను యూట్యూబ్లో. ఇలాగా చాలా అన్ని ఛానల్స్ చూడండి చక్కగా, మీకు ఏదైతే బెటర్గా అనిపిస్తుందో అది ఫాలో అవ్వండి. కానీ అన్నీ మిక్స్ అండ్ మ్యాక్స్ చేసి కన్ఫ్యూజ్ అయితే అవ్వద్దు అనమాట. ట్రై చేయండి. ఆ పాయింట్ మీకు నచ్చింది, మనం అది యూస్ చేసినప్పుడు బాగానే ఉంది, రిజల్ట్ బాగానే వచ్చిందంటే అది గుర్తుపెట్టుకొని అది చేసుకోండి. అంతేకాని ప్రతి ఒక్కళ్ళు చెప్పింది వినేసి మీరు కంగారు పడిపోమాకండి, ఇది కరెక్ట్ కాదేమో, ఇలా అయితే కరెక్ట్ ఏమో, దానివల్ల స్ట్రెస్ తప్పితే ఏమీ ఉండదండి. ఎవరికి ఒక ప్రతి ఒక్కరికి వాళ్ళ ఓన్ వే అనేది ఒకటి ఉంటుందన్నమాట స్టిచ్చింగ్ చేయడం. కానీ అది మిగతా ఏ వర్క్ అయినా సరే ఆ మన వేలో మనమైతే కాన్ఫిడెంట్గా వెళ్ళిపోవాలి అంతే. మిస్టేక్ ఎక్కడ జరుగుతుందో చూసుకొని దాన్ని నెక్స్ట్ టైం రిపీట్ కాకుండా దాని సొల్యూషన్ అనేది చూసుకోవాలి. చక్కగా స్టిచ్చింగ్ అయితే నేర్చుకోండి, అమౌంట్ అయితే మనం చాలా సేవ్ చేసుకుంటాము. నేనైతే స్టిచ్చింగ్కి ఈ ఎలక్ట్రానిక్ మిషన్ అయితే యూస్ చేస్తాను. నేను త్రీ ఇయర్స్ నుంచి అయితే ఇదే మిషన్ యూస్ చేస్తాను. అంటే నేను స్టిచ్చింగ్ కూడా దీని మీదే నేర్చుకున్నాను. మన బడ్జెట్ని బట్టి అయితే మనం మిషన్ తీసుకోవచ్చు. నేను ఏంటంటే దీంట్లో జిగ్జాగ్ కానీ పీకో కానీ అన్నీ ఒకే దాంట్లో ఉన్నాయి కదా. మామూలుగా నార్మల్ మిషన్ తీసుకుంటే మళ్ళీ దానికోసం వేరే చోట ఇవ్వడం కానీ ఇలా అంతా ఉంటుంది కదా. ఒకవేళ స్టిచ్చింగ్ మనం నేర్చుకోకపోయినా పీకో ఫాల్ అలా వేసుకోవాలన్నా బయట ఇప్పుడు సెవెంటీ రూపీస్ ఎయిటీ రూపీస్ అలా తీసుకుంటున్నారు కదా. నార్మల్గా మన శారీస్కి మనమైనా అవి వేసుకోవచ్చు. పీకో ఫాల్ ఇలాంటివి చేయాలంటే మనం ఏమి టైలర్స్ అవ్వాల్సిన అవసరం లేదు. నార్మల్గా కొంచెం స్టిచ్ చేయడం, అదే స్ట్రైట్ లైన్స్ వేయడం వచ్చి కొంచెం శారీని ఫోల్డింగ్ పట్టుకోవడం వస్తే సరిపోతుంది అనమాట. అందుకనేసి నేను ఈ మిషన్ అయితే తీసుకున్నాను. ఇదైతే పోర్టబుల్ అండి, మనం ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకోవచ్చు. మన వర్క్ అయిపోయాక తీసి మనకు కొంచెం ఇబ్బందిగా కొంచెం స్పేస్ తక్కువగా ఉందనిపిస్తే ఎక్కడన్నా పక్కకు పెట్టేసేయచ్చు అనమాట. అందుకని నేను ఇదైతే యూస్ చేస్తాను. నేను ఇదే ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. మనం మిషన్ కొన్నాక మామూలుగా ఇది సింగర్ది కదా, డబల్ టూ ఫైవ్ జీరో. మనం కస్టమర్ కేర్కి కాల్ చేస్తే, అంటే మనం గూగుల్లో సెర్చ్ చేసామనుకోండి సింగర్ కస్టమర్ కేర్ అని, ఫస్ట్ ఏదైతే వస్తుందో దాన్ని ఓపెన్ చేసి మామూలుగా కస్టమర్ కేర్తో మనం మాట్లాడితే మనం ఎక్కడ మిషన్ తీసుకున్నాము ఇవన్నీ డీటెయిల్స్ వాళ్ళకి చెప్తే వాళ్ళు ఒక వాళ్ళ తరపు నుంచి ఒక పర్సన్ అయితే పంపిస్తారండి. మనమైతే వన్ రూపీ కూడా పే చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళు వచ్చి మనకు చక్కగా ఏ ఏ ఫుట్ ఎలా యూస్ చేయాలి, ఏ ఏ స్టిచ్కి ఎంత ఎంత పెట్టుకోవాలి, అలాగే ఎలా క్లీన్ చేసుకోవాలి, ఆయిలింగ్ కూడా ఎక్కడ చేయాలనేది చాలా క్లియర్గా చెప్తారనమాట. మీరైతే ఎవరైనా ఆన్లైన్లో మిషన్స్ తీసుకుంటే ఈ ఫెసిలిటీ ఉందో లేదో, మీది ఏ కంపెనీ అయినా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే మనం మషిన్ తీసుకున్న త్రీ ఇయర్స్ లోపు అయితే మూడు సర్వీసింగ్లు అయితే మనం ఫ్రీగా చేయించుకోవచ్చు. వన్ రూపీ కూడా పే చేయాల్సిన అవసరం లేదు. ఈ ఫెసిలిటీ అయితే సింగర్ మిషన్స్కి ఉందని నాకు తెలుసు. మిగతా వాటికి కూడా ఉంటే తప్పకుండా కమెంట్ చేయండి, మిగతా వాళ్ళు కూడా తెలుసుకుంటారు కదా, అంటే మిగతా కంపెనీస్కి కూడా ఇలాంటి ఫెసిలిటీ ఉందేమో అనేసి. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.